అక్రమ మద్యం కేసులో శనివారం సిట్ విచారణకు హాజరైన రాజంపేట పార్లమెంట్ సభ్యులు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డిని విచారణ అనంతరం సిట్ అధికారులు అదుపులోకి తీసుకుని ఏసీబీ కోర్టు ముందు హాజరుపరచగా ఆగస్టు 1 వరకు రిమాండ్ విధిస్తూ ఉత్తర్వులిచ్చారు. లిక్కర్ స్కామ్ కేసులో A4 YCP MP Mithun రెడ్డిని రాజమండ్రి సెంట్రల్ జైలుకు తరలించారు. విజయవాడ ఏసీబీ కోర్టు మిథున్ రెడ్డికి ఆగస్టు 1వ తేదీ వరకు రిమాండ్ విధించడంతో సిట్ టీం డీజీ రాజశేఖర్ ఆధ్వర్యంలో ఆదివారం రాత్రి 8:38 గంటలకు రాజమండ్రి సెంట్రల్ జైలుకు తీసుకువచ్చారు. జక్కంపూడి గణేష్, కొందరు యువకులు వైసీపీ జెండాలతో వచ్చి సెంట్రల్ జైలు ఎదురుగా రోడ్డుపై సుమారు 2 గంటల పాటు బైఠాయించారు. ఎస్పీ మురళీకృష్ణ నాయకత్వంలో అడిషనల్ ఎస్పీలు సుబ్బరాజు, చెంచురెడ్డి, ముగ్గురు డిఎస్పీలు, పలువురు సిఐలు, ఎస్ఐలు, సుమారు 60 మంది పోలీసులు అక్కడ మోహరించారు. నిఘా విభాగాల రంగంలోకి దిగాయి. రోప్ పార్టీ వచ్చింది. సెంట్రల్ జైలు వద్ద సెక్షన్ 30 అమల్లో ఉందని, రోడ్డుపై ఎవరూ ఉండవద్దని హెచ్చరించారు. ఎమ్మెల్సీలు తలశిల రఘురాం, అప్పిరెడ్డి సెంట్రల్ జైలు ప్రధాన గేటు వద్దకు వెళ్లే ప్రయత్నం చేయడంతో పోలీసులు అడ్డుకున్నారు. దీంతో కాసేపు వాగ్వాదం జరిగింది. మాజీ మంత్రి చెల్లుబోయిన వేణు, మాజీ ఎంపీ మార్గాని భరత్రాం, మాజీ ఎమ్మెల్యేలు చిర్ల జగ్గిరెడ్డి, తలారి వెంకట్రావు, సత్తి సూర్యనారాయణ రెడ్డి, గూడూరి శ్రీనివాస్ తదితరులు సెంట్రల్ జైలు వద్దకు వచ్చారు. జైలు అధికారులు లాంఛనాలు పూర్తి చేసి ఎంపీ మిథున్ రెడ్డిని సెంట్రల్ జైలు రిమాండ్లో ఉంచారు. జూలై 20వ సాయంత్రం 8:50 remand prisoner number 4196 Rajampet Lok Sabha సభ్యులు పివి మిథున్ రెడ్డి కేంద్ర కారాగారం రాజమహేంద్రవరం ప్రవేశం పొందడం జరిగిందని రాజమహేంద్రవరం కేంద్ర కారాగారం పర్యవేక్షణాధికారి ఎస్ రాహుల్ పేర్కొన్నారు. ఈ మేరకు ప్రకటన విడుదల చేశారు. Serial number 21/2024 of CID PS AP Mangalagiri IPS section 420, 409, 384, 201, 120 BR/W 34 and 37 IPC మరియు సెక్షన్ 7, 7A మరియు 8, 12, 13 clause 1 B 13 clause 2లు అవినీతి నిరోధక చట్టం 1988 నమోదయ్యాయి. ప్రవేశం పొందిన వెంటనే జైల్ మెడికల్ ఆఫీసర్ చే ఆరోగ్య పరీక్షలు నిర్వహించామని తెలిపారు. మెడికల్ ఆఫీసర్ చేత ఆరోగ్య పరీక్షలు నిర్వహించిన పిదప బీపీ, హార్ట్ రేట్, ఆక్సిజన్ స్థాయిలు సహా అన్ని వైటల్ సాధారణ స్థాయిలో ఉన్నాయని నిర్ధారించారు. తదుపరి బ్యారెక్నకు తరలించామని, ప్రస్తుతం ఆరోగ్యంగా ఉన్నారని ప్రకటనలో తెలియజేశారు.
ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ యొక్క అక్రమ అరెస్టులు అంటే ప్రతిపక్షం నోరు నొక్కే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఆయన ఏం చేస్తూ ఉన్నారో అర్థమవుతా ఉందా అని అడుగుతూ ఉన్నాం. ఇవాళ ఎంతమందిని అరెస్టులు చేస్తారండి? మీరు ఎంతమందిని అరెస్టులు చేసి ఎవరు నోరు నొక్కుదామని అనుకుంటున్నారని ఇవాళ మేము అడుగుతూ ఉన్నాం. ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నేరుగా సాక్షాత్తు ముఖ్యమంత్రి కొడుకు లోకేష్ ఇవాళ ఒక మంత్రి కింద ఉంటూ రెడ్ బుక్ అనే ఒక బుక్ పట్టుకుని అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగానికి తూట్లు పడుస్తూ నేరుగా ప్రజాస్వామ్యంలో బెదిరించే కార్యక్రమం ఎర్ర బుక్ అంట. రెడ్ బుక్ కాదు, ఇది బ్లడ్ బుక్. ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక డెడ్ బుక్ రాజ్యాంగాన్ని ఇవాళ నడుపుతా ఉన్నారు. దీన్ని పూర్తి స్థాయిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఖండిస్తూ ఉన్నారు. అసలు ఏం చేశారని అక్రమ అరెస్టులు ఏం చేశారని అరెస్టులు చేస్తున్నారండి? నాకు అర్థం కావట్లా. గతంలో చంద్రబాబు నాయుడు గారు 2014 నుంచి 19 కింద ఉన్నప్పుడు అప్పుడు డిస్టిలరీస్కి ప్రివిలేజ్ ట్యాక్స్ అని వేల కోట్ల రూపాయలు ప్రభుత్వ ఖజానాకు వచ్చే డబ్బుల్ని అవి మాఫీ చేయడం జరిగింది. అది స్కామ్ అంటే ఎక్కడ స్కామ్ జరిగింది? ఇవాళ లిక్కర్ బాటిల్ సేల్స్ జగన్ గారి ప్రభుత్వంలో సేల్స్ తగ్గిని, ఆదాయం పెరిగింది. మరి ఇంత ట్రాన్స్పరెంట్గా జరిగినప్పుడు ఎక్కడ మీరు ఇప్పుడు దాకా 13 నెలల కాలంలో ఎక్కడ మనీ ట్రైల్ జరిగింది? ఎన్ని రూపాయలు మీరు సీజ్ చేశారు? ఎవరిది సీజ్ చేశారు? ఎక్కడి నుంచి వచ్చినాయి? ఇప్పుడు సేల్స్ జరిగిన తర్వాతే కదా ఈ డబ్బులన్నీ కూడా వచ్చినాయి. నేను ఇవాళ ఒకటే ప్రశ్న ప్రశ్నిస్తున్నాం. ఒకవేళ నిజంగానే కనుక స్కామ్ జరిగితే, స్కామే కనుక జరిగితే 2019 నుంచి 24 దాకా ఒక్క డిస్టిలరీస్కైనా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో పర్మిషన్ ఇచ్చారా అని ఒక్క ప్రశ్న ప్రశ్నిస్తా ఉన్నా. ఎక్కడా కూడా ఇవ్వలేదే. చంద్రబాబు నాయుడు గారు హయామంలో ఇచ్చిన డిస్టిలరీలకే అక్కడే ఆర్డర్లు ఇవ్వడం జరిగింది. అది కూడా ఒక పద్ధతి ప్రకారంగా ఇవ్వడం జరిగింది. మరి దానికి ఎక్కడ స్కామ్ జరుగుతుంది? మీరు ఇవాళ 13 నెలల కాలంలో మీరు ఏం సాధించారని అడుగుతా ఉన్నాం. ఇవాళ డైవర్షన్ పాలిటిక్స్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు రోడ్డు పైకి వస్తే వేల సంఖ్యలో తండోపతండాలు ప్రజలు వస్తూ ఉన్నారు. మరి చంద్రబాబు నాయుడు గారు కాన్వాయ్తో బయటకు వస్తూ ఉంటే ఒక్క నరమానవుడు అన్న వాళ్ళు ఎవరు కూడా కనబడట్లే. ఆయన మామూలుగా ఇలాగా ఊపుకుంటూ వెళ్తున్నాడు. అంటే ఒక మనసులోంచి ఆక్రోశం బయటికి కట్టలు తెంచుకుని బయటకు వస్తూ ఉంది. ఇవాళ మేము పూర్తి స్థాయిగా ఈ యొక్క ప్రజాస్వామ్యంలో మీరు అక్రమ అరెస్టులు మానుకోండి. ఇవాళ మీరు నాటే విత్తనమే రేపు మహావృక్షం అవుతుంది, అది మర్చిపోబాకండి. ఇవాళ నారా లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి కూడా తెలియపరుస్తూ ఉన్నాము.